స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గురువుగారు నేను వింటున్నాను, వాళ్ళు డీటెయిల్గా ఆల్రెడీ చెప్తున్నారు. నేను ఎక్కువ టైం తీసుకోను. స్వతంత్రం వచ్చిండేది మనందరం బానిసత్వం నుంచి మనము స్వతంత్రం అయినప్పుడు ఎంతోమంది ప్రాణదానము, ఎంతోమంది స్ట్రగల్స్తో ఈరోజు ఇండిపెండెన్స్ వచ్చింది. ఆ రోజు వేరే దేశం వాళ్ళు వచ్చి మన ఆక్రమించుకొని మనల్ని బానిసలు చేసుకొని ఇదయ్యారు. మనం ఎవరు బానిసలం కాదు. భూమి మీద ఏ ప్రాణి పుట్టినా, మనుషులు ఒకటే కాదు, ఏ ఒక్క జీవి పుట్టినా కానీ వాళ్ళు బానిసలు కాదు. అలాంటప్పుడు మనము బుద్ధిజీవులము. అలాంటప్పుడు మనము బానిసలు అని ఎప్పుడు కాకూడదు. తర్వాత మన శక్తి సామర్థ్యాలు మించి మనం ప్రయత్నం చేయాలి. మీ గురుగారు చెప్తున్నారు, ఎవరు అనాథలు కాదు. అది మైండ్ నుంచి ఫస్ట్ తీసేయండి. అమ్మ లేదు, నాన్న లేరు, లేదు, మనం భరతమాత బిడ్డలము. అందుకోసం ఈరోజు స్వతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాము. గర్వంగా ఫీల్ కాండి, మనం భారతదేశంలో పుట్టాము, భారతదేశంలో ఉన్న దానికి. ఈరోజు మీరు ఇంకా ప్రతి ఒక్కరూ మీ జీవితం మీ చేతుల్లో ఉంది. బాగా చదువుకోవాలి. ఇవి మీ పనే చదువుకోవడం, దాన్ని మీరు ఎప్పుడు మర్చిపోవద్దండి. ప్రతిదినము మీ ఫోకస్ లెర్నింగ్లో ఉండాలి. ఈరోజు గురువుగారుగా నేను కోరుకునేది ఒకటే, ట్రెడిషనల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి ఈరోజు మార్కెట్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది, విద్యార్థుల్ని ఎలా తీర్చిదిద్దాలి, వాళ్ళు రేపు మీరు 10th class వరకు ఇక్కడ చదివి రేపు బయటకు పోయినప్పుడు ఇంటర్మీడియట్లో ఏ కోర్సులు చేయాలి, వాళ్ళ స్తోమత ఏంటి. ప్రతి ఒక్కరూ టాప్ ర్యాంకర్ కావాల్సిన పని లేదు. ఇప్పుడు ఏ ఒక ఇండస్ట్రీలో తీసుకోండి, 80 to 90% average వాళ్ళు ఉంటారు, 5 to 10% top talent ఉంటుంది. ఇప్పుడు మన దేశాన్ని కానీ ఒక ఇండస్ట్రీని కానీ, మీరు IT industry తీసుకోండి, IT ఇండస్ట్రీలోన 80 నుంచి 90% ఆవరేజ్ వాళ్ళే ఉంటారు. ఆ 5 నుంచి 10% మాత్రమే టాప్ ఉంటారు కదా. వాళ్ళ స్తోమత బట్టి ఈరోజు గురువుగారు కానీ వాళ్ళని తీర్చిదిద్దండి. ఏదో ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, బుక్స్ ఉంది, అది కాదు. బుక్స్ ఏంటికి పనికిరాదు నేను చెప్తా చూడండి. అది ఒక క్రైటీరియా ఈరోజు. ఓకే, ఇది ఎగ్జామ్ రాయాలి, పాస్ కావాలి, దాన్ని మించి ఈరోజు ఏం కావాలి అది ఆలోచించండి. దానికి ఏం చేయాలో, ఏమైనా సహాయం కావాలంటే కానీ నేను IT పరంగా హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాను.
మీ విషయానికి వస్తే మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు మీది ఒకటే టార్గెట్, దినం బాగా చదువుకోండి. తర్వాత సోషల్ మీడియాలో అంటే ఈరోజు వెబ్లో అన్నీ దొరుకుతుంది. ఓకే, తర్వాత ప్రతి ఒక్కరు మీ మించిన స్తోమత ఉంటుంది కదా. ఒకరు టాలెంటెడ్ మ్యాథమెటిక్స్లో ఉండొచ్చు, ఒకరు సోషల్లో ఉండొచ్చు. ఏ జాబు చిన్నది కాదు, పెద్దది కాదు. ఈరోజే మీ కెరియర్ని ఒకతూరి 7th grade దాటినాక మీరు డిసైడ్ చేసుకోగలగాలి. ఓకే, నేను ఈరోజు ఏ ట్రాక్కి వెళ్ళాలి అంటే నేను ఇంజనీర్ కావాలా, డాక్టర్ కావాలా, టీచర్ కావాలా, లేదా నేను సోషల్ యాక్టివిటీస్లో ఏమైనా చేయాలా. ఎవరికైనా పొలిటీషియన్ కావాలని ఉన్నా కానీ అది కానీ మంచి ఆస్పిరేషన్, తప్పేం లేదు. బట్ దానికోసము మీరు ప్రయత్నం చేయాలి, అది క్రైటీరియా కాదు. ఈరోజు మీరు ఒక డాక్టర్ కావాలి అనుకుంటే 7th grade అయినప్పటి నుంచి ఓకే, ఏ సబ్జెక్ట్ నేను తీసుకోవాలి, దాన్ని ఎలా నేను నేర్చుకోవాలి, దానికి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ చేయండి. సో ఇప్పుడు ఇంజనీర్ అనేది నార్మల్ ఇంజనీర్ కాదు, నువ్వు ఏ స్ట్రీమ్లోకి వెళ్ళాలి, ఆ స్ట్రీమ్ను బట్టి ఈ రోజు నుంచే ప్రిపరేషన్. గురువు వాళ్ళు కానీ దాన్ని మీరు మాట్లాడండి, సార్ నేను ఇలా కావాలనుకున్నాను, మీరు మీ గైడెన్స్ ఇవ్వండి, నేను ఏం చెయ్యాలి, ఆ తగ్గట్టు బుక్స్ కావాలన్నా కానీ నేను హెల్ప్ చేస్తాను. లైబ్రరీకి కావాలన్నా కానీ ఈ బుక్స్ కావాలి, ఈ స్ట్రీము, ఓకే, అవన్నీ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. తర్వాత ఆరోగ్యం కాపాడుకోండి, మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. మీ గురువులు ఉంటారు, వాళ్ళు గైడెన్స్ చేయగలరు, బట్ మీ బాధ్యత మీకు. ఓకే, నీట్గా డైలీ మీ బాడీని మీరు నీట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే health is most important. Health బాగుంటే మీకు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంపాక్ట్ ఉండదు. హెల్తీ ఫుడ్ తినండి, టైం సరిగా. తర్వాత మీకు ఇప్పుడు ఎవరన్నా మీకు గ్రూప్లోనే ఎవరన్నా కొంచెం ఇబ్బంది పడుతున్నా హెల్ప్ ఈచ్ అదర్. లైక్ ఎందుకంటే ఇది ఒక ఫ్యామిలీ, మీరు ఉండేది, we are extended family, you guys are close family. See, నేను కానీ అంటే ఇప్పుడు మళ్ళీ ఇది కాదు, నా జర్నీ చెప్తాను మీకు, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎలాగ మన జీవితం మన చేతిలో ఉంటుందో అనే దానికి. నేనేం గొప్పవాడిని నేను చెప్పను, నా కుటుంబాన్ని నేను ఏ ఇబ్బందులు లేకోకుండా చూసుకునే స్టేజ్కి ఎట్లాగొచ్చానని చెప్తాను నేను. ఓకే, ప్రతి ఒక్కరిది ఒక జీవితం ఒక ఓపెన్ బుక్. ఓకే, దాన్ని మనం రాసుకోవాలి. మనకు ఎలాగ ఒక వైట్ పేపర్ నోట్బుక్ వస్తే ఎండ్ ఆఫ్ the year ఆ నోట్బుక్కే మనకి ప్లస్ ప్రింటెడ్ బుక్స్ వచ్చింటుంది. ఆ ప్రింటెడ్ బుక్స్ నీ గైడెన్స్, బట్ నువ్వు దాన్ని ఎలా కన్వర్ట్ చేసి నీ స్టోరీ చేసుకుంటావు అనేది ముఖ్యము. నేను కానీ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి పుట్టినవాడిని. ఓకే, లోవర్ మిడిల్ క్లాస్ అని చెప్పంటే మీకు అర్థమవుతుంది. అంటే నేనేమి రిచ్ ఫ్యామిలీ నుంచి రాలేదు. ఓకే.